నమస్తే, నేను మీ Nagesh Gangula. నువ్వు వైసీపీ కార్యకర్తలాగా ఆలోచిస్తావా? తెలుగుదేశం కార్యకర్తలాగా ఆలోచిస్తావా? జనసేన కార్యకర్తలాగా ఆలోచిస్తావా? బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం, మజ్లిస్ ఏ కార్యకర్తలాగైనా ఆలోచిస్తావా? అది నీ ఇష్టం. కానీ అంతకంటే ముందు మనిషిలా ఆలోచించు, మానవత్వంతో ఆలోచించు, మృగంలా కాకుండా ఆలోచించు. ఎందుకు ఇంత పౌరుషంగా అంటున్నానంటే, ఒక కార్యకర్తకి అన్యాయం జరిగింది అనగానే వాడికి అలాగే జరగాలరా అంటూ ఎగిరెగిరి పడ్డాడ్రా అంటూ వెకిలి నవ్వులు నవ్వుకుంటూ సునకానందం పొందే ప్రతోడు రోజు ఏదో ఒక పార్టీ కోసం ఎగిరెగిరి పడుతున్నవాడే. ఆ విషయం మర్చిపోయి ఎదుటివాడికి అన్యాయం జరగగానే సంబరాలు చేసుకుంటాడు. సాటి జీవి కష్టాల్లో ఉంటే ఇతర జీవులు సానుభూతి చూపిస్తాయి. కానీ మనిషిలో మాత్రమే సాటి మనిషి కష్టంలో ఉంటే చూసి హేళన చేస్తూ మరింత సూటిపోటి మాట్లాడుతూ బాధ పెడుతూ ఆనందిస్తారు. సబ్జెక్టు ఉన్నవాడు, విషయ పరిజ్ఞానం ఉన్నవాడు ఎవరైనా మంచి విమర్శలే చేస్తాడు. ఒకవేళ ఎవరైనా తన ఎదుట తప్పుగా మాట్లాడితే అది వాడి అవివేకం అని సరిపెట్టుకుంటాడు, లేదంటే మూర్ఖత్వం అని వదిలేస్తాడు. అదే సబ్జెక్టు లేనివాడు, చదువు సంస్కారం తక్కువైనవాడు తన నాయకుడిని విమర్శించిన వాడికి సరైన సమాధానం చెప్పలేక వాడి తల్లిని, చెల్లిని, అక్కని, ఆలిని కలిపి తిడతాడు. ఇదే ఎక్కువగా జరుగుతోంది నేటి సమాజంలో. విషయానికి వస్తే నెల్లూరు సెంట్రల్ నుంచి మొన్ననే సెప్టెంబర్ 20వ తేదీన అంతిమ తీర్పులో జావీద్ ఖాన్ రాసిన తెదేపా కోసం కష్టపడ్డా కనీసం పెన్షన్ అయినా ఇప్పించండి అనే న్యూస్ ఆర్టికల్ చదివాను. తెలుగుదేశం పార్టీ తన ఊపిరిగా, పార్టీనే తన సర్వస్వంగా కొనసాగిన నారా లోకేష్ సేవా సమితి స్టేట్ ఫౌండర్ కంచి మల్లికార్జున్ రెడ్డి నేడు అనేక విధాలుగా తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగర నియోజకవర్గ ఎమ్మెల్యే, మంత్రి పొంగూరు నారాయణ, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి జిల్లా నేతలకు తన మనోవేదనను వెళ్లబుచ్చుకున్నారు. పార్టీలో కీలకంగా కొనసాగిన తనకు ఇన్ఫెక్షన్ అయ్యి తన కాలును తీసేయడం జరిగిన విషయం అందరికీ తెలిసిందేనని, దీంతో తన కుటుంబం రోడ్డున పడిందని, పూట గడవని పరిస్థితి ఏర్పడిందని, మంత్రి నారాయణకు, లోకేష్ బాబుకు కూడా ఈ విషయాన్ని విన్నవించుకున్నానని, జిల్లాలోని ముఖ్య నాయకులందరికీ తెలిసిన విషయమేనని, ఎవరికీ తన బాధను వ్యక్తం చేసినా నేటికి కూడా ఎవ్వరూ కూడా పూర్తి స్థాయిలో తనకు సహకరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేని పక్షంలో తానే స్వయంగా సదరం సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ పొందే ప్రయత్నం చేశానని, చెకప్కు కూడా వెళ్ళి వచ్చానని, అది కూడా 2 నెలలు అవుతున్నా ఇప్పటిదాకా సదరం సర్టిఫికేట్ రాలేదని ఆయన వాపోతున్నారు. జిల్లా రాష్ట్ర నేతలు ఎవరైనా సరే స్పందించి తనకు ఎలాగైనా సరే కనీసం పెన్షన్ సదుపాయాన్నైనా అందించాలని కోరుతున్నారు. ఇదే ఆ న్యూస్.
నిజంగా ఇలాంటి వార్త చదివినప్పుడు కన్నీళ్లు రాకుండా ఉంటాయా? నారా లోకేష్ సేవా సమితిని స్థాపించి సేవలు అందించాడంటే అతనికి పార్టీ పట్ల, నారా లోకేష్ గారి పట్ల ఎంత అభిమానమో అర్థం చేసుకోవచ్చు కదా. పార్టీ కోసం ఎంత ఖర్చు చేసి ఉంటాడో ఊహించవచ్చు కదా. అటువంటి వ్యక్తి నేడు దీనమైన స్థితిలో కనీసం పెన్షన్ అయినా ఇప్పించండి అని వేడుకునే దయనీయ స్థితిలో ఉన్నాడంటే మరి అది నాయకునికి మచ్చగా మిగిలిపోదా? నేను ఈ వీడియో చేస్తున్నది తమ కార్యకర్తను కూడా ఆదుకోలేనివాడు రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడు అంటూ ప్రశ్నించడానికి కాదు. మీకోసం కష్టపడిన కార్యకర్తని ఇలా విస్మరించడం సరికాదు. మీ తప్పుని సరిదిద్దుకోండి అని చెప్పడానికి మాత్రమే. ఇంకా ఇలాంటి విషయాల్లో నేను చూసిన ఇంకో కఠోర వాస్తవం చెప్పాలి. ఇలా ఎవరైనా సోషల్ మీడియా వేదికపై కానీ, పత్రికల్లో కానీ, ఇతర ఏ విధమైన పబ్లిక్ ప్లేస్లో కానీ తన గోడు విన్నవించుకుంటే అదో పార్టీ వ్యతిరేక కార్యకలాపంలాగా అతను పార్టీని, పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాడని కోపగించుకుంటారు. అంతే తప్ప అతని స్థానంలో తాము ఉంటే ఎలా ఉంటుందో ఎవ్వరూ ఆలోచన చేయరు. అతను మాత్రం నొప్పి ఎంతకాలం భరిస్తాడు? తన మూలంగా తనపై ఆధారపడిన భార్యా పిల్లలు తన కళ్ళ ముందే అవస్థలు పడుతుంటే వారిని ఏ విధంగా పెంచి పోషించాలో అర్థంగాక తన నిస్సహాయతకు కుమిలిపోతూ ఇంకా పార్టీ పరువు కోసం బాధను భరించమంటే అది సాధ్యమవుతుందా? గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది గు నొప్పేంటో. పార్టీ కోసం ప్రతిపక్షంలో ఉండగా కష్టపడి పనిచేసేది ఒకడైతే, పార్టీ అధికారం దక్కించుకున్నాక అడ్డదారుల్లో అందలం అందించుకుని లాభాలు ఆర్జించేది ఇంకొకడు. ఇంకో చిత్రమైన విషయం ఏంటంటే, నెలకి ఒక్కసారి ఎక్కడో ఒక చోట హెలికాప్టర్లో దిగి అక్కడి నుంచి కొంత దూరం కోట్ల రూపాయల బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి కారులో వెళ్ళి ఇంకా కాకపోతే ఆటో కూడా ఎక్కేసి ఒక వ్యక్తిని లేదా ఒక కుటుంబాన్ని కలిసి వారిని ఉద్ధరిస్తున్నామని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి బిల్డప్ ఇచ్చి కలరింగ్ ఇస్తుంటే దానికి ఆహా ఓహో మా నాయకుడు అంతటివాడు, మా నాయకుడు ఇంతటివాడు అంటూ డప్పు కొట్టే సోషల్ మీడియా అవన్నీ ఎందుకు సార్? కనీసం ఇదిగో పార్టీ కోసం పనిచేసిన ఈ కార్యకర్త ఈ దుస్థితిలో ఉన్నాడు, ఈయనని ఆదుకుంటే కూడా మీకు రావాల్సిన పబ్లిసిటీ వస్తుంది అని చెప్పొచ్చు కదా. వీళ్ళు చెప్పరు, ఆయన చెయ్యడు. నిజం చెప్పండి, మొన్న ఈ మధ్యనే చంద్రబాబు గారు పోషిబాబు అనే చర్మ కళాకారుడి ఇంటికి వెళ్ళి ఆయనకు ఆయన కొడుకుకు ఇల్లులు కట్టించేస్తాం, షాపులు కట్టించేస్తాం, కొడుక్కి ఉద్యోగం ఇప్పించేస్తాం, ఇంట్లో ముగ్గురికి పెన్షన్ ఇస్తాం, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాం, ఇలాంటి వరాలన్నీ గుప్పించేయడం, కలెక్టర్ కూడా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుంటామని ప్రకటించడం గుర్తుంది కదా. నిజానికి వాళ్ళకంటూ చెప్పుల వ్యాపారం ఉంది, డప్పుల వ్యాపారం ఉంది, తట్టాబుట్టల వ్యాపారం ఉంది, మేకల వ్యాపారం ఉంది. కష్టపడి పని చేయడానికి ఇంట్లో నలుగురున్నారు.
అలాంటి వారికి అన్ని వరాలు ఇస్తున్నట్లు అంత టైం వెచ్చించి ఒక రోజంతా షూటింగ్ తంతు జరిపించే బదులు అతనికి చేస్తామన్న దాంట్లో కనీసం పావు వంతు ఈ కంచి మల్లికార్జున రెడ్డికి చేయవచ్చు కదా. రాష్ట్రంలో అందరికీ డీబీటీ ద్వారా బటన్ నొక్కి లబ్ధి చేకూర్చలేరని తెలుసు. కనీసం మీ కార్యకర్తకు కూడా బటన్ నొక్కి అతని అకౌంట్లోకి కొంత మొత్తం వేసి జీవనాధారం ఇవ్వచ్చు కదా. పాపం కాలు తీసేశారన్నది ఎదురుగా కనిపిస్తుంటే వికలాంగుల పెన్షన్ కూడా ఇవ్వలేరా? ఆ మధ్య ఎవరో కార్యకర్త ఆత్మహత్య చేసుకుంటే నాతో ఒక్క మాట చెప్పి ఉండాల్సింది కదా అని నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. మరి ఎలా చెప్పుకోవాలి సార్? ఎలా చెప్పుకుంటే వారికి న్యాయం జరుగుతుంది? ఆయన ప్రయత్నం చేయలేదేమో అనుకుంటారు కొందరు. చూడండి, గతంలో మంత్రి నారాయణ గారితోనే తన సమస్యను ఎలా చెప్పుకున్నాడో ఈ వీడియో చూడండి.
కొంచెం బాడీ వీక్గా ఉంది సార్ అంతే.
ఉంటుంది, కొద్ది రోజులు ఉంటుంది.
మీ పుణ్యం అంటారు సార్, ఆపరేషన్ చేయించారు సార్.
జాగ్రత్త,
సార్ సార్
జాగ్రత్త చూసుకో హెల్త్. తర్వాత దానికి ఇది పెట్టించుకుంటూ ఇంకొకరు సెట్ అయిన తర్వాత,
కాలేదు సార్. సార్ సార్
కొద్దిగా సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అంటే సార్
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అంటే సార్ ఓకే సార్,
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి. ఓకే.
తప్పనిసరిగా సార్.
ఇప్పుడు నువ్వేం చేసేవాడివి?
సార్ సార్
సార్ ఇంతకుముందు సార్ 16వ డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవకు అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దేవుడు అలంకారాలు చేస్తాను.
నీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసారు సార్.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో, ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడు అలంకారాలు చేస్తున్నాను సార్.
ఓకే.
ఓల్డ్ సార్ బాలాజీ నగర్ ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేసినట్టు సార్. అతని ఇంటికి వచ్చున్నాం సార్. తమరు హాస్పిటల్లోనే ఈ మధ్య ట్రీట్మెంట్ కూడా చేయించాం సార్. ఒకసారి తమరు దృష్టికి ఒకసారి ఇంటికి వచ్చాం సార్ ఇప్పుడే.
కాలేదు సార్.
తర్వాత దానికి పెట్టించుకుంటూ ఒక్కొక్కరు సెట్ అయిన తర్వాత,
ఆ కాలు
సార్ సార్
సెట్ అయిన తర్వాత పెట్టించుకుంటే వాటి జాగ్రత్త ఆరోగ్యం.
అట్టే సార్,
తిరిగి
ఏదైనా ఉంటే హాస్పిటల్ చూపించుకుని చెప్తాను మళ్ళా.
అట్టే సార్. ఓకే సార్,
నేను నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను, నెల్లూరు వచ్చినప్పుడు వస్తాను దగ్గరికి.
తప్పనిసరిగా సార్.
ఓకే.
Thanks sir, మీరు సేవలు.
ఇప్పుడు నువ్వేం చేసేవాడివి?
నేను
ఇంతకుముందు సార్ 16వ డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు నారా లోకేష్ సేవా సమితి అని చెప్పి ఫౌండర్గా ఏర్పాటు చేసి కొన్ని రోజులు సేవా కార్యక్రమాలు చేశారు సార్. ఆ తర్వాత ఈ మధ్య ఏదో ఒక కాస్త ఆర్థిక ఇబ్బందుల వల్ల అటు ఇటు తిరుగుతూ అతను ఏదో జీవనాధారం కోసం పనిచేసుకుంటూ ఉన్నాడు సార్.
దేవుడు అలంకారాలు చేసుకుంటున్నాను సార్.
నీ పిల్లలు ఏం చేస్తుంటారు?
ఇద్దరు పాపలు సార్, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసేసాను సార్.
కాసేపు కట్ చేసి సార్ మా అల్లుడిని పిలిచాడు.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అతను సాఫ్ట్వేర్ సార్ బెంగళూరులో, ఒక అతను డ్రైవర్ సార్.
నువ్వేం చేసేవాడివి?
నేను పూల అలంకారాలు అయితే దేవుడి అలంకారాలు చేస్తున్నాను సార్.
ఇప్పుడు చౌదరి,
సార్ సార్
వీటిలో ఏదైనా ఇచ్చారు అతనికి ఇప్పుడు?
లేదు సార్.
ఓకే.
Okay sir.
సరే, నేను చూస్తాను, మళ్ళీ మాట్లాడతాను.
అట్లాగే అట్లాగే సార్, అట్లా. Okay sir, thank you sir.
Okay Mallikarjun.
Sir sir thanks,
Okay Mallikarjun, thank you.
Thank you.
బాగా రుణపడి ఉన్నాను సార్ మీకు సార్.
మంత్రి గారి దృష్టిలో పెట్టాక కూడా న్యాయం జరగకపోతే ఇంకా మీరు నాయకులు ఎలా అవుతారు? పల్లకి మోసిన వాడి కాలు పోయింది, పక్కకు పొమ్మంటారా? పల్లకి ఇంకా మొయ్యమంటారా? లేక వైద్యం చేయిస్తారా? మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మిమ్మల్ని ఈ విషయంలో విమర్శించడం నా పని కాదు, నాకు ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే ఏ పార్టీలో చూసినా ఇదే తీరు గనుక. మీరు అతనికి న్యాయం చేస్తే మరుక్షణం నుంచే అరేయ్ ఒరేయ్ చూడరా, మా నాయకుడు అలా చేశాడు, మా నాయకుడు ఇలా చేశాడు, మా నాయకుడు ఉద్ధరించేశాడు అంటూ ఇష్టానుసారం మీ సోషల్ మీడియా నన్ను తిడుతుందని తెలుసు. అయినా సరే వారు నన్ను ఎంతలా తిట్టుకున్నా పర్వాలేదు, మీరు అతనికి సహాయం చేయాలి. ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి. అతనే కాదు, అలాంటి వారు ఎంతమంది ఉంటే అంతమందికి న్యాయం చెయ్యండి. ఆ న్యాయమే మిమ్మల్ని, మీ పార్టీని కాపాడుతుంది, మీ పార్టీని బలోపేతం చేస్తుంది. మీ అభిప్రాయం కూడా చెప్పండి మిత్రులారా, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.